మిత్రులారా నమస్తే. పరమపావనమైన గీతాపారాయణానికి హృదయపూర్వక స్వాగతం. జ్ఞానయోగం పదమూడవ శ్లోకం. చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాగశః తస్య కర్తారమపి మాం విద్యకర్తారమవ్యయం. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో అంటున్నాడు, అర్జునా, మానవ లోకం ఎంత ఉత్కృష్టమైనదో, మానవ జాతి ఎంత శ్రేష్టమైందో నీకు ఇదివరకే తెలిపాను. చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాగశః. మానవుల యొక్క గుణాలను బట్టి, ఆ గుణాలకు సంబంధించిన కర్మలను బట్టి మానవుల్ని నాలుగు వర్ణాలుగా విభజించాను. నాలుగు రకాల వృత్తి ధర్మాలను నిర్దేశించాను. తస్య కర్తారమపి మాం విద్య కర్తారమవ్యయం. ఈ చతుర్వర్ణ వ్యవస్థకు సృష్టికర్తను నేనే అయినప్పటికీ నేను అకర్తను, అవ్యయుణ్ణి అని నీవు తెలుసుకో. పరమాత్ముడు చతుర్వర్ణ వ్యవస్థను సృష్టించానంటున్నాడు, మరోపక్క నేను అకర్తను అంటున్నాడు. ఇది ఎలా సాధ్యం? పరమాత్ముడు సంగరహితంగా కార్యకలాపాలు నిర్వహిస్తాడు. పరమాత్ముడు ప్రకృతి మాయకు లోబడనివాడు. కాబట్టే సంగరహితంగా కార్యాలు చేస్తాడు. కాబట్టి ఎటువంటి కర్మబంధము భగవంతుడికి చెందదు. కాబట్టి ఆయన కర్తృత్వరహితుడు. కనుకనే చతుర్వర్ణ వ్యవస్థను సృష్టించినప్పటికీ నేను అకర్తను అంటున్నాడు. ఈ చతుర్వర్ణ వ్యవస్థకి మూలం ప్రకృతి యొక్క త్రిగుణాలు. ఆ త్రిగుణాల ఆధారంగా మానవులు చేసే కర్మలు. త్రిగుణాలు సత్వగుణం, రజోగుణం, తమోగుణం. కేవలం సత్వగుణం కలిగిన వారు భగవదారాధన, బోధన, భగవదారాధనలో భగవత్తత్వాన్ని, బ్రహ్మజ్ఞానాన్ని పొందినవారు, ఆ జ్ఞానాన్ని ఇతరులకు బోధించేటటువంటి కర్మ కలిగిన వారే బ్రాహ్మణులు. సత్వగుణం స్వల్పంగా, రజోగుణం అధికంగా కలిగిన వారు శౌర్య ధైర్య పరాక్రమాలు కలిగి రాజ్యాల కొరకు యుద్ధం చేసే స్వభావం కలిగిన వారు, రాజ్యాల్ని పాలించగలిగిన వారు, క్షాత్రము కలిగినటువంటి వారే క్షత్రియులు. స్వల్పముగా సత్వగుణం కలిగి రజోగుణము తమోగుణము కలిగిన వారు, వ్యాపారము వ్యవసాయము తమ కార్యకలాపాలుగా కలిగిన వారు వైశ్యులు. తమోగుణం అధికంగా రజోగుణము స్వల్పంగా కలిగిన వారు, కఠినమైన శారీరక శ్రమ చేస్తూ శ్రామిక వర్గంగా పేరొందిన వారు శూద్రులు. పరమాత్ముడు జీవులకు కర్మను చేసే శక్తిని ప్రసాదిస్తాడు. కానీ ఆ శక్తితో వారేం చేస్తారో వారికి సంపూర్ణమైనటువంటి స్వేచ్ఛనిస్తాడు. వారి చర్యలకు భగవంతుడు కారణం కాదు. భగవంతుడు కర్తృత్వరహితుడై నిర్వికారుడుగా వెలుగొందుతాడు. కాబట్టి ఆయన కర్త అయినా అకర్తగానే విలసిల్లుతాడు. సంగరహితుడై క్రియలాచరించుట వల్ల, కర్తృత్వరాహిత్యం వల్ల కర్మబంధము ఒకింతైనను భగవంతుడికి లేదు. భగవంతుడు అవ్యయుడు, నాశము లేనివాడు, నిర్వికారుడు. మిత్రులారా, పుణ్యప్రదమైనటువంటి పోతన భాగవతం ధ్రువోపాఖ్యానాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ధ్రువోపాఖ్యానం రెండవ భాగం. సునీతి తన కుమారుడైనటువంటి ధ్రువుడితో ఇలా అంటోంది. అనఘా ఈ దుఃఖమునకు పని లేదన్యులకు సొలయ బలవంతం వై తన పూర్వజన్మ దుష్కృత ఘన కర్మము వెంటనంటగా నెవ్వలనన్. నాయనా, పూర్వజన్మలలోని పాపకర్మల ఫలితంగా ఇప్పుడు మనకు కలిగిన ఈ దుఃఖానికి ఇతరులను అనవలసిన పని లేదు, మరొకరిని నిందించవలసిన అవసరం లేదు. కావున కనుక పెనిమిటి చేతను పెన్లామని కాదు నికృష్టదాసి ఎనియును పిలువంగను జాలని దుర్భగురాలనగల నాకు క్షిణుదయమందిన కథనన్.
భర్త చేత భార్యగానే కాదు, కనీసం దాసిగా కూడా పిలువబడని దురదృష్టవంతురాలైన నా కడుపున పుట్టిన కారణం చేత నీకు అవమానం తప్పలేదు పుత్రా. నిన్ను నాడిన యాసురుచి వచనములు సత్యంబులగును సర్వశరణ్యుండనగల హరిచరణంబులుగను జనకుని అంకమెక్కగా దలతేనిన్. నీ సవతి తల్లి ఆ సురుచి నిన్ను అన్నమాటల్లో నిజముంది. నీ తండ్రి తొడలపై కూర్చోవాలనే ఆశ నీకున్నట్లయితే నీవు సర్వరక్షకుడగు ఆ హరిపాదాలను ఆరాధించు. కావునన్ పినతల్లి అయిన యా సురుచి ఆదేశంబున అధోక్షజునాశ్రయింపుమని వెండియు నిట్లనియే. కనుక పినతల్లి అయిన ఆ సురుచి మాట ప్రకారంగానే ఆ విష్ణుని ఆశ్రయించు అని మళ్ళీ ఇలా చెప్పింది. పరికింప ఈ విశ్వ పరిపాలనమునకై పరికింపనీ విశ్వ పరిపాలనమునకై అర్థిగుణ వ్యక్తుడైన ఎట్టి నారాయణుని పాదనలినముల్ సేవించి తగ బ్రహ్మ బ్రహ్మపదంబునుందే ఘనుడు మీ తాతయామనువు సర్వాంతరయామిత్వమగునేకమైన దృష్టి చేసి యాగముల యజించి తా భౌమ సుఖములను దివ్య సుఖముల మోక్ష సుఖములను పొందెన్. అట్టి అచ్యుతుని పరుని వితత యోగీంద్ర నికర గవేష్యమాణ చరణ సరసిజయుగళు శశ్వత్ ప్రకాశు భక్తవత్సలు విశ్వ సంపాద్యు హరిని. నిజానికి ఆలోచించి చూస్తే ఈ లోకాల రక్షణ కోసం సగుణ స్వరూపాన్ని గ్రహించిన విష్ణుని పాదపద్మాలను కొలిచి ఆ బ్రహ్మ అంత ఉన్నత పదవిని, బ్రహ్మపదాన్ని పొందాడు. మీ తాత స్వయంభువ మనువు భగవంతుడి యొక్క సర్వాంతర్యామి తత్వాన్ని గ్రహించి యజ్ఞాలను చేసి ఆ దేవదేవుణ్ణి సేవించి తానుగా ఇహలోక సౌఖ్యాలను పరలోక సౌఖ్యాలను అనుభవించటమే కాకుండా మోక్ష పదాన్ని పొందాడు. అటువంటి అచ్యుతుని పరుని యోగవర్యులచే అన్వేషింపబడే పాదపద్మాలు కలవాన్ని, అవిరామమైన కాంతిమయుణ్ణి, భక్తుల యందు వాత్సల్యం కలవాన్ని, లోక సంధాతను ఆ విష్ణుమూర్తిని ఆశ్రయించు.
మరియును ఇంకను కరతల గృహీత లీలాంబురుహయగుచు పద్మగర్భముఖ గీర్వాణుల్ పరికింపంగల లక్ష్మీ తరుణీమణి చేత వెదకదగు పరమేశున్. బ్రహ్మాది దేవతలు వెదకినా కనిపించని ఆ హరి కోసం లక్ష్మీదేవి లీలా కమలాన్ని చేత ధరించి వెదుకుతూ ఉంటుంది. అట్టి పరమేశ్వరుని నీవు ఆశ్రయించు. నిజధర్మ పరిశోభితంబైన ఏకాగ్రచిత్తంబున నిలిపి సేవింపము. అమ్మహాత్ముని కంటే నీ దుఃఖం అపనయించువాడన్యుండొక్కరుండుగలండే అని పలికిన పరమాత్మ పరమార్థ ప్రాప్తి హేతుకంబులైన తల్లి వాక్యంబులు విని తన్ను దాన నియమించుకొని పురంబు వెడలి చనునవసరంబున నారదుండు తద్వృత్తాంతం బెరింగి అచ్చటి కింజను దెంచి అతని చికీర్షితంబు దెలసి పాపనాశకరంబైన తన కరతలంబున ధ్రువుని శిరంబంటి మానభంగంబునకు సహింపని క్షత్రియుల ప్రభావం అద్భుతంబుగదా బాలకుండయ్యుపిన తల్లియాడిన దురుక్తులు చిత్తంబునంబెట్టి చనుచున్నవాడని మనంబున ఆశ్చర్యంబునొంది, ఓ బాలకా, సకల సంపత్ సమృద్ధంబగు మందిరంబు దెగడి ఒంటి ఎందునేగెదవు? స్వజనకృతంబగునవమానంబుచే నిను సంతప్తుంగాదలంచెదననిన ధ్రువుండిట్లనియే. సపత్ని మాతృవాగిషుక్షతంబగు వ్రణంబు భగవద్ధ్యాన యోగ రసాయనంబున మాపికొందుననిన ధ్రువునికి నారదుండిట్లనియే. స్వధర్మాన్ని వెల్లడింపజేసే ఏకాగ్రచిత్తముతో సేవించు ఆ ఘనుడైన విష్ణుమూర్తి కన్నా నీ చింతను తీర్చేవారు మరెవ్వరూ ఉండబోరు అని చెప్పగా ఆ తల్లి మాటలు అతనికి నచ్చాయి. అవి ప్రయోజనవంతమైన కార్య సాఫల్యానికి మూల కారణాలనిపించాయి. తనకు తానే నిర్ణయానికి వచ్చి పట్టణం దాటిపోయి వెళ్తున్నట్టి సమయములో నారదుడికి ఈ వృత్తాంతమంతా తెలియవచ్చింది. నారదుడు ధ్రువుడి వద్దకు చేరుకున్నాడు. ఆ ధ్రువుడి కోరికను అర్థం చేసుకున్నాడు. పాపనాశనకరమైన తన చేత్తో ధ్రువుడి తలను నిమిరాడు. అహో, తమ ఆత్మగౌరవానికి హాని కలిగితే తట్టుకోలేని క్షత్రియుల తేజస్సు అద్భుతం కదా. ఈ చిన్న వయసులో పిన్నతల్లి పరుషమైన మాటలకు బెంగ పెట్టుకొని ఇలా వెళ్ళిపోతున్నట్లున్నాడని మనసులో అనుకుని ఆశ్చర్యపడి, ఓ బాలక, సర్వభోగ భాగ్యాలతో నిండిన ఇంటిని కాదని ఇలా ఏకాకిగా ఎక్కడికి పోతావు? నీకు కావలసిన వాళ్ళు చేసిన అవమానం నిన్ను తపింపజేసిందని నాకు అర్థమైంది అనగానే ధ్రువుడిలా అన్నాడు. సవతి తల్లి పలుకులనే ములుకుల తాకిడి వల్ల కలిగిన గాయాన్ని భగవద్ధ్యానమనే తృప్తికరమైన ఔషధంతో మాన్పుకుంటాను అని అతడనగా నారదుడు ఆ ధ్రువుడితో ఇలా అన్నాడు. మిత్రులారా, ఏమన్నాడో తర్వాతి వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.